సునీత గారు ఎప్పుడు అడిగినా కానీ బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ ఈ రెండు ఒకటయ్యే మమ్మల్ని మొత్తం మీద ఆట ఆడుకుంటున్నాయి.
అది అవ్వలేదు, ఒక్క నిమిషం ఆగండి
బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ ఈ రెండు మాత్రం దొందు దొందే, మమ్మల్ని మాత్రమే ఆట ఆడుకుంటున్నాయి, కావాలని మా మీద బురజల్లుతున్నాయి అంటారు. ఏమంటారు?
సార్ మీరు
మేడం, ఒక్క నిమిషం నాకు సబ్మిషన్ ఇవ్వండి, తర్వాత మీరు మాట్లాడతారు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
కాంగ్రెస్ బీజేపీ ఎందుకు బురద జల్లాలనుకుంటాయి సార్? మేము వచ్చేసి ఏమైనా రేసులు పెట్టమని అడిగామా? ఆయన వచ్చేసి క్యాబినెట్ నిర్ణయం తీసుకోవద్దని ఏమైనా చెప్పామా? ఏం చెప్పలేదు కదా. వారు సొంత నిర్ణయాలు తీసుకున్నారు. ఒక ప్రభుత్వంలో ఒక సీనియర్ మంత్రిగా ఉండి ఆ జిహెచ్ఎంసి పైసలు ఖర్చు పెట్టేటప్పుడు, ప్రభుత్వ పైసలు ఖర్చు పెట్టేటప్పుడు తన ప్యాకెట్ మనీ లాగా ఖర్చు పెట్టిండు, ఆయన పెట్టిండు. అదేమన్నా బీజేపీ చెప్తే పెట్టారా? కాదు కదా. ఇప్పుడు అదే కదా వాళ్ళు అడుగుతున్నారు. ఇప్పుడు సిబిఐ ఏసీబీ వాళ్ళు ఏం అడుగుతున్నారు? ఆ కంపెనీ ఎందుకు తప్పుకున్నది? ఒకవేళ ప్రైవేట్ కంపెనీ తప్పుకుంటే మీరెందుకు దాన్ని దాన్ని మీరెందుకు టేకప్ చేయాల్సి వచ్చింది? డబ్బులు మీరెందుకు ఇవ్వాల్సి వచ్చింది? వాడి క్లాస్ అయితే వాడు వెళ్ళిపోతాడు. వాడు ఇప్పుడు ఈ రేసెస్ మళ్ళీ పెట్టకుంటే మనకేమన్నా ఆ దండగ తగులుతుందా? తెలంగాణకి ఏమన్నా మన ఫ్రైడే ఏమన్నా పడిపోతుందా? ఈ రే ఈ రేస్ కార్లు పెట్టకుండా ఉంటే ఇప్పుడు తెలంగాణకి ఏమన్నా నష్టం జరుగుద్దా? పోనీ నష్టము ఎంత వస్తుందో చెప్పండి. పోనీ మీరు పెట్టడం వల్ల ఎంత లాభం వచ్చిందో చెప్పండి. ఎన్ని ఎన్ని వేల కోట్లు వచ్చిందో చెప్పండి. మీరు పెట్టిన కోట్లకు మీరు అన్ని ఇప్పుడు ఫెమా ఉల్లంఘించింది మీరు అదే అడుగుతున్నారు. మీరు ఫెమా ఉల్లంఘించడానికి కారణం ఏందని వాళ్ళు అడుగుతున్నారు. దానికి ఆన్సర్ చెప్పండి. ఆర్బీఐ రూల్స్ ప్రకారం వెళ్ళాలి మీరు ఫారిన్ ఫండ్స్ రిలీజ్ చేసేటప్పుడు. మరి అక్కడ అనుమతి తీసుకున్నారా అని అడుగుతున్నారు. దానికి సమాధానం చెప్పమనండి. ఆ ఇవన్నీ మీరు ఒప్పందాలన్నీ సరిగ్గా చేసుకోకుండా, ఒప్పంద పత్రాలన్నీ సరిగ్గా ఉండకుండా మీరు వాడికి ఎవరికో నష్టం వస్తే మీరు గవర్నమెంట్ డబ్బులు మీ సొంత డబ్బుల్లాగా ఇచ్చి అక్కడ ఏం జరిగింది? క్విడ్ ప్రోకో ఏమైనా జరిగిందా? మీరేమైనా లబ్ధి పొందారా? లబ్ధి పొందకుంటే పొందలేదని అక్కడ తేలుతుంది కదా. ఎందుకు ఇవన్నీ బీజేపీ ఒకటి, కాంగ్రెస్ ఒకటి, ఇవన్నీ అవసరం లేని ఇవన్నీ. నిన్ను ఏసీబీ అడుగుతుంది, నువ్వు కడిగిన ముత్యంలాగా నీకు అక్కడ ఏమి ఏమి నీ సొంతానికి కాదన్నప్పుడు, నీకు అక్కడ నేర నేరపూరితమైన ఆలోచన లేనప్పుడు, అక్కడ క్విడ్ ప్రోకో ఏమి జరగనప్పుడు, నువ్వు ఈ రాష్ట్రానికి ఏదో చాలా లాభం అయిపోయింది, ఈ రాష్ట్రాన్ని ఇంటర్నేషనల్ లెవెల్లో నేను అక్కడ పెడుతున్నా అని చెప్పినప్పుడు దానికి సంబంధించిన అన్ని చెప్పండి. నేను పెట్టుకుంటానండి, నేను పెట్టుకుంటే ఏదైనా పెట్టుకుంటే నా సొంత డబ్బులు పెట్టి పెట్టుకుంటాను, నాకు అంత ఇంట్రెస్ట్ ఉంటే. కానీ నువ్వు గవర్నమెంట్ చేసేటప్పుడు దానికి ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయండి. ఇవాళ ఒక గవర్నమెంట్ ఆఫీసర్ పోయి ఆఫీస్ లో కూర్చొని ఒక ఐదు వందల రూపాయలు లంచం తీసుకుంటే కూడా వాళ్ళని సస్పెండ్ చేస్తున్నారు. ఐదు వందల రూపాయలు కూడా నేరమే, ఐదు రూపాయలు కూడా నేరమే మన ప్రభుత్వంలో పనిచేసే వాళ్ళకి. నువ్వు కూడా ఒక ప్రభుత్వంలో పనిచేస్తున్నావు, నువ్వు ఇన్ని వేల కోట్ల, ఇన్ని వందల కోట్ల, ఇన్ని కోట్ల రూపాయలు నువ్వు ఇచ్చుతున్నప్పుడు దాని మీద ఏ విధమైన దాని రూల్స్ రెగ్యులేషన్స్ పాటించినప్పుడు డెఫినెట్ గా నిన్ను క్వశ్చన్ చేస్తారు. ప్రతిపక్షంగా మేము కూడా క్వశ్చన్ చేస్తాము, ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది, ఇస్తే మీరు ఇచ్చారు, రూల్స్ ప్రకారం ఇవ్వండి. మీరు హత్య చేశారు, హత్య చేసినప్పుడు దానికి సంబంధించిన ఎందుకు చేసినారు, ఇవన్నీ కూడా చెప్పాల్సి వస్తది కదా. కానీ నేను వాళ్ళ వల్ల చేసిన, వీళ్ళ వల్ల నేను చేసిన కాదు కదా, వాళ్ళు అన్నారు కాబట్టి చేసిన, వీళ్ళు అన్నారు కాబట్టి చేసిన కాదు సమాధానం ఇక్కడ. మీరు బీజేపీ వాళ్ళు చెప్తే చేసినారా, కాంగ్రెస్ వాళ్ళు చెప్తే చేసినారా, ప్రజలు చెప్తే చేసినారా, లేదు ప్రజలకేమన్నా ఇది ఉపయోగపడుతుందని చేశారా, లేకుంటే ఇప్పుడు ప్రజలకేమన్నా ఈ ఈ కార్ రేసుల వల్ల ఏమైనా లబ్ధి చెందుతుందని చేశారా? అదేం లేదు కదా. అదే ఏ ఏ విధమైన ప్రాఫిట్ రాష్ట్రానికి లేనప్పుడు రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఖర్చు పెట్టు, రాష్ట్ర ప్రజల డబ్బులు ఖర్చు పెడుతున్నప్పుడు జవాబుదారీగా మీరుండాలి. పక్క పార్టీల మీద బురద చల్లడం ఎందుకు?
ఎస్ మానవతరాయ్ గారు, మానవ మానవతరాయ్ గారు మీకు ఒక్కటేను.
ఇప్పుడు చెప్పండి.
ఇప్పుడు ఒకటి కాదండి సార్, ఒకటి కాదండి. ఇప్పుడు మనం కాళేశ్వరం చూస్తున్నాం, అది అంతే ఉంది కదా. దాదాపు పద్నాలుగు కేసులు నడుస్తున్నాయి ఇప్పుడు. కాంగ్రెస్ పార్టీ పద్నాలుగు కేసులు వేస్తున్నది, వేసినా అని చెప్తున్నది, ఒక్కటి కూడా తేలే పరిస్థితి లేదు.
ఎస్ ఎస్ ఎస్
ఇప్పుడు ఇది కూడా తేలుతుందని నాకేం అనిపిస్తలేదు సార్.
ఎస్ మానవతరాయ్ గారు,
ఇదంతా తండ్రి కొడుకు చర్యగా జరుగుతున్నది.
చెప్పండి.
ఎక్కడ ఎక్కడైనా ఆ కే కేటీఆర్ గారు డబ్బులు తీసుకున్నారు, అవినీతి పాల్పడ్డారని అంటలేరు వాళ్ళు కూడా, గట్టిగా ఏం మాట్లాడతలేరు వాళ్ళు కూడా.
సునీత గారు ఒక్క నిమిషం అండి. సునీత గారు, ఎస్ సునీత గారు ఒక్క నిమిషం అండి.
ఇప్పుడు సంవత్సరాలు అయిపోయింది, పద్నాలుగు దాదాపు కోలదాన కేసు అండి, మళ్ళీ కరెంటు కేసు అండి, ఇది టెలిఫోన్ tapping case అండి, ఆ మన ఎఫ్సిఐ కేసు అండి, ఎన్ని కేసులు అని చెప్పారు. గొర్రెల స్కామ్ అండి, ఒక్కటైనా ముందుకు వచ్చిందా అండి? ఒక్కటి కూడా ముందుకు రాలే. ఏంటంటే నేను కూడా ఏమనుకుంటున్నా అంటే ఇప్పుడు వీళ్ళు ఏదైతే గ్యారంటీలు ఇవి అవి అని చెప్పారు అవన్నీ మర్చిపోవడం కోసం వారానికో పదిహేను రోజులకు ఇరవై రోజులకు ఇట్లాంటి కేసులు ముందుకు తీసుకొచ్చి ఏ నువ్వు కొట్టినట్టుండు నేను ఏడ్చినట్టుంటా అని చెప్పేసి ఇవి ముందుకు తీసుకొచ్చే ప్రక్రియలు జరుగుతున్నాయి. కానీ ఇక్కడ ఎక్కడ ఏది సీరియస్ కేసు నడవట్నే లేదు. మాకు అనిపిస్తున్నది, ప్రజలకు అనిపిస్తున్నది, ప్రతి ఒక్కరు అదే అంటారు, ఇదంతా ఉండేదా చచ్చేదా ఏం కాదు, మాకు ఇస్తానన్న ఆరు గ్యారంటీ ఇచ్చే పరిస్థితి లేదు. మాకు ఇప్పుడు ఆ వర్షాలు పడుతున్నాయి, విత్తనాలు తెచ్చుకోవాలి, విత్తనాలు రైతు బంధు లేదు, రైతు భరోసా లేదు, ఆ రైతు కూలీలకు లేదు, ఎవరికి ఏది లేదు. ఇవన్నీ మర్చిపోవడం కోసం ఇవన్నీ ముందర పెట్టుకొని ఇద్దరు రెండు పార్టీలు కలిసి డ్రామా ఆడుతున్నారని మేము అనుకుంటున్నాం.
ఎస్ ఎస్ మానవతరాయ్ గారు, మొత్తం మీద ఏదైతే చట్టాలు న్యాయాలపై కూడా నాకు గౌరవం ఉంది, నిజం మాత్రం నిలకడపైన తెలుస్తుంది.
చెప్పండి.
ఇప్పటికే మూడు సార్లు నన్ను పిలిచారు, మూడు సార్లు కాదు ముప్పై సార్లు అయినా కానీ నేను అటెండ్ అవుతాను.